నేను చెప్పా కదండి ఆంధ్ర వెళ్తున్నాము అని. నేను నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇలా మా అమ్మ రొయ్యలు, చింత చిగురు, ఇంకా నాకు ఎంతో ఇష్టమైన దొందుల కూర కూడా చేసింది. మా నాన్నగారు దొందులు దొరక్కపోతే ఊరంతా తిరిగి తిరిగి నా కోసం తీసుకొచ్చారు. సరే, మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఫస్ట్ రొయ్యలు చింత చిగురు కోసం ఫస్ట్ మనం ఇలా ఉల్లిపాయల్ని కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే బాగా క్లీన్ చేసుకున్న రొయ్యల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ పక్క చూడండి, దొందులు అంటే ఇది ఒక ఫిష్ పేరండి. దొందులు అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. దాని వీడియో అయితే నేను ఇప్పుడు చేయలేదు, తర్వాత చేస్తాను. ఇలా మనము రొయ్యలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకో పక్కన మన చింత చిగురిని బాగా క్లీన్ చేసుకుని కాడలు అవి తీసేసి ఇలా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక పక్క స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాక అందులోనే మనం చింతకూర వేసుకుందాము. చింతకూర వేసుకుని జస్ట్ వన్ మినిట్ పాటు లైట్గా ఫ్రై చేస్తే దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. కొంతమంది అయితే డైరెక్ట్గా చింతకూర అలానే కూరలో వేసేస్తారంట. కాకపోతే ఇలా చేయడం వల్ల ఏంటంటే పచ్చివాసన పోతుంది అనేసి అమ్మ చెప్పింది. జస్ట్ ఈ మాత్రం సరిపోతుంది. ఇది చల్లారనిద్దాం మనం ఇప్పుడు. ఇప్పుడు చూస్తే మనకి రొయ్యలు బాగా ఫ్రై అయ్యాయి చూడండి. ఆయిల్ కూడా బాగా వదిలాయి. ఈ మాత్రం ఫ్రై అయ్యే వరకు మనం రొయ్యల్ని ఉల్లిపాయలతో పాటు కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇవి చిన్న రొయ్యలు కాబట్టి మనం ఉల్లిపాయలతోనే ఫ్రై చేసేసాం. ఇప్పుడు మనం ఈ చింత చిగురిని ఇలా రోట్లో వేసుకుని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇది మనం ఒకవేళ మిక్సీ జార్లో వేసినట్టయితే కనుక బాగా పేస్ట్ అయిపోతుంది. దానివల్ల మనకి అంత రుచి అనిపించదండి. ఇలా రోట్లో కచ్చా పచ్చాగా దంచుకుని కూరలో వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగా ఉంటుంది. ఈ కర్రీని మనం అన్నం ఎంత బాగా తింటామంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ కూడా ఇది. రెండు ముద్దలకి నాలుగు ముద్దలు అన్నం తింటాము ఈ రెసిపీతోటి మనం. చూడండి, అయిపోయింది. జస్ట్ ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనం దీన్ని తీసేసి డైరెక్ట్గా మనం ఇలా కడాయిలో వేసేసుకోవచ్చు. రొయ్యలు ఫ్రై అయ్యాక జస్ట్ ఒక్క నిమిషం అలా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం చింత చిగురు ఫ్రై చేసేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులో మనం తగినంత కారం, పసుపు, ఉప్పు వేసుకోవాలి. కారం అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువ ఉంటేనే మనకి కూర టేస్ట్ బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ అండి, ఎవరైనా చేసేయచ్చు ఇది. ఇప్పుడు ఇందులో మనం తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇది పులుసు కన్సిస్టెన్సీలోనే ఉండాలి మనకి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ధనియాల పొడి ఇంకా జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇంకే మసాలాలు వేయనవసరం లేదండి, జస్ట్ ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవి రెండే సరిపోతాయి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసుకుందాము. మన కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యలు చింత చిగురు కూర రెడీ అయిపోయింది. అది కూడా మా అమ్మ చేసింది. చాలా బాగా చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి, రెసిపీ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ట్రై చేసి నాకు ఖచ్చితంగా కమెంట్ కూడా చేయండి మీకు ఎలా కుదిరిందో. అంతేకాకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much for watching.